ప్రతి సోమవారం జిల్లా కలెక్టరేట్లో నిర్వహించే ప్రజావాణిలో సమస్యలు ఫుల్, పరిష్కారాలు నిల్లని అఖిలపక్ష ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు సతీష్ యాదవ్ విమర్శించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో చోటు చేసుకుంటున్న అవినీతిపై ప్రజావాణిలో కలెక్టర్కి ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ ఏజెన్సీ నిర్వాహకుని తప్పించారు. కానీ అవినీతిలో భాగస్వాములైన సూపరింటెండెంట్, ఇతర అధికారులపై చర్యలు తీసుకోకపోవడం సరికాదన్నారు. ఎన్నో సమస్యలతో జిల్లా కేంద్రానికి వచ్చి కలెక్టర్కు ఫిర్యాదులు చేసినా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ప్రజావాణి కార్యక్రమం మారిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి రివ్యూ పెట్టి ప్రజావాణిలో ఎన్ని సమస్యలు పరిష్కారమయ్యాయి, ఎన్ని కాలేదో తెలుసుకునే ప్రయత్నం చేయాలని కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు.
అఖిలపక్షం ప్రజా సంఘాలు మిగతా పార్టీల తరఫున ఈరోజు ప్రజావాణిలో ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఏంటంటే దానికి ముఖ్య అంశం ఏంటంటే అందరూ అంటే సమస్యలు చాలా ఫుల్గా ఉన్నాయి, కానీ పరిష్కారం నిల్లుగా ఉంది. ప్రజలు అనుకున్న ఈ మాట ఎవ్వరు చాలామంది వస్తున్నారు, వందల మంది వస్తున్నారు లోపలికి, కానీ అక్కడ సమస్యలు మాత్రం ఒకటి రెండు మాత్రమే పరిష్కారం అవుతున్నాయి అనే మాట వినిపిస్తుంది. దానికి పరిష్కారం ఏం ఏంటంటే మేము సూచించేది అంటే కలెక్టర్ గారికి రెండు నెలలకో రెండు నెలలకో మూడు నెలలకో ఒక రివ్యూ పెట్టండి. ఇన్ని సమస్యలు వచ్చినవి, ఇన్ని పరిష్కారం అయినాయి, దీనిలో ఏమన్నా ఉంటే ఇవి తప్పు ఇవి రైట్ వివరించండి. ఒక రివ్యూ పెడితే మీరు ఇన్ని మీటింగ్లు పెడుతున్నారు కదా, ఇది ఒక రివ్యూ పెట్టాలి. దీనిలో ప్రధానంగా మేము ఏం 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 చెప్తున్నామంటే వనపర్తి జిల్లా ఆసుపత్రిలో జరుగుతున్న అక్రమాలు సంవత్సరం కింద ఇచ్చినవి ఇంతవరకు పరిష్కారం కాలేదు. మళ్ళీ రీసెంట్గా అన్ని సాక్ష్యాధారాలతో ఈరోజు మళ్ళీ మా పోయిన వారం ఇచ్చాము. దానికి వాడిని ఓన్లీ ఈ శ్రీకాంత్ రెడ్డి అనే అతన్ని మాత్రం తీసేశారు. మన ఎవరు సూపరింటెండెంట్ కానీ బాధ్యులను కానీ సస్పెండ్ చేయలేదు. వాళ్ళంతా చేస్తారా లేదా, ఇవి చేయకుంటే వచ్చే ఈ ఎలక్షన్ ముందే మేము ధర్నా చేస్తామని చెప్తూ చెప్తున్నాము. పరిష్కారం కాలేదు కనుకనే మేము ధర్నాకు పోతున్నాము. అన్ని ప్రజా సంఘాలు, అన్ని పార్టీలు వనపర్తిలో జరుగుతున్న ఎన్ని అక్రమాలు ఎందుకు అవుతున్నాయి, ఎందుకు నియంత్రించలేకపోతున్నారు, ఖచ్చితంగా ఇవన్నీ నియంత్రించాలి. కలెక్టర్ గారే బాస్ కనుక ఆయనే చూడాలని మేము చెప్పడం జరిగింది. ఈరోజు.